ఆయనకి రాయబారులు ఎవరు, ఐరన్ లెగ్స్ ఎవరు, ఆయనకి సలహాదారులు ఎవరు అనేది మేమంత లోతుగా దానికి ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేసి దాని గురించి మేము లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఏ నిర్ణయాలు తీసుకున్నా ప్రజలు గమనిస్తున్నారు.
వైసీపీ వాళ్ళు చెబుతున్నారు, మేము 4 ఏళ్ల నుంచి చెప్పే ఈరోజు పవన్ కళ్యాణ్ చెబుతున్నాడు, ఇప్పుడు తెలుసుకున్నారని వాళ్ళు.
అదే ఇప్పుడు అదేంటంటే వైసీపీ వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ ఆరోపణలు ఏమైనా దత్తత తీసుకున్నారా ఆయన? వైసీపీ వాళ్ళ నిర్ణయాలని ఈయన కూడా తూచా తప్పకుండా అంబటి రాంబాబు ఏమన్నాడు, లేకపోతే అవతలుండే ఉండవల్లి అరుణ్ కుమార్ ఏమన్నాడు, ఇవన్నీ మీరు అధ్యయనం చేస్తున్నారా? ఓకే, మీరు అడిగి మీరు ఒకటి అంటున్నా, నేను ఆయన్ని అధ్యయనం చేస్తానని. ఏం అధ్యయనం చేశారు కాపుల విషయంలో? ఏం అధ్యయనం చేశారు? ఇన్నేళ్ళు పట్టిందా? మీ చిరంజీవి మీ అన్నగారు పార్టీ పెట్టినప్పుడు ఎందుకు కాపులకి ఇవ్వాలన్నారు? ఎందుకు అక్కడ జరిగే సన్నివేశాలను మీరు కండెమ్ చేయలేదు? పిల్లలకి ఎందుకు పిలుపు ఇవ్వలేదు? మేము కార్పొరేషన్ పెట్టి 1000 crores ఇస్తే ఎందుకు వద్దని చెప్పలేదు? అక్కడ తెలంగాణలో చేసి ఏం అధ్యయనం చేశారు మీరు? తెలంగాణలో మూడింటికి రిజల్యూషన్ పాస్ చేసేసి కేంద్రం అడ్డుపడుతుందని కేసీఆర్ గారు మాట్లాడుతుంటే కేసీఆర్ గారిని పొగడతారా? మేము కాపులకి చాలా కాలం నుంచి ఉన్న కోరికకి మేము కమిషన్ వేసి రిపోర్ట్ తెప్పించుకొని ఈరోజు కార్పొరేషన్ ఏర్పాటు చేసి రిజర్వేషన్స్ కోసం కేంద్రానికి పంపిస్తే అదేనా మీరు అధ్యయనం చేసింది కాపుల గురించి? కాపులకి రిజర్వేషన్లు వద్దని చెప్పటమా మీ అధ్యయనం? ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ పర్పస్ ఏంటి? ఢిల్లీ కేంద్రం బిల్లులో ఉన్న అంశాల్లో రాష్ట్రానికి ఏమి ఇచ్చింది, ఏమి ఇవ్వలేదు అనే దానికోసం. అంతేగాని లోకేష్ని చంద్రబాబు నాయుడిని తిట్టేదానికి కాదు నీ జాయింట్ ఫ్యాక్ట్స్ ఫైండింగ్ కమిటీ. నువ్వు రాజకీయ పార్టీ నేను పెట్టాను అనగానే ఒకరోజు బీజేపీ, ఒకరోజు వామపక్షాలు, ఒకరోజు చంద్రబాబు. నేను అదే చెప్పాను కదా, ఆయన మనసు పారేసుకుంటాడని. ఒక్కో రోజు ఒక్కొక్కరి మీద మనసు పారేసుకోవాలని కాదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.